Hi, welcome back to my channel. ఈరోజు కథ అందమైన జీవితం 32వ భాగాన్ని వినేద్దాం. వాళ్ళని చూడగానే రంగమ్మకి మైండ్ అయితే పనిచేయలేదు. ఇదేంటి పోయిందనుకున్న దరిద్రం మళ్ళీ ఇంటి ముందుకొచ్చింది, అసలు ఏమైంది అనుకుని కోపంగా బయటకొచ్చి మీరెందుకొచ్చారు అంది. అమ్మా కోప్పడకండి, మీతో కొంచెం మాట్లాడాలి అన్నారు రజనీ వాళ్ళ నాన్నగారు. మీకు మాకు ఏ సంబంధం ఉందని నా గుమ్మం దగ్గరకు వచ్చారు? అసలు మా ఊరు ఎందుకు వచ్చారు? ఏ ముఖం పెట్టుకొని వచ్చారు? మళ్ళీ మళ్ళీ నా కొడుకుని ఏం చేద్దామని వచ్చారు అంటూ పెద్ద కేకలు వేసింది రంగమ్మ. అప్పటికే వీధిలో వాళ్ళు కంగారుగా లోపలికొచ్చి రజనీ వాళ్ళ అమ్మా నాన్నని చూడగానే అందరూ ఎందుకొచ్చారు అంటూ నిలదీశారు. వసంత్ పక్కన బొమ్మలా నిలబడిన వసుకి మైండ్ పనిచేయలేదు. అప్పటికే ఆమె ఆలోచనలు చాలా దూరం వెళ్ళాయి. దేవుడా, అసలు ఏం జరగబోతుందో, కొంపతీసి ఆ రజనీ కాని వచ్చిందా ఏంటి అనుకుంది. వసంత్ మాత్రం షాక్ నుండి బయటకొచ్చి రంగమ్మ మాటల్ని తల విదిల్చుకుని, అమ్మా ఆగు, పిన్ని బాబాయ్, అత్తమ్మ మామయ్య అంటూ వీధిలో ఉన్న వాళ్ళని ఆపి రజనీ తల్లిదండ్రులు చూశాడు. వాళ్ళ ముఖంలో ఏదో తెలియని బాధ చూసి, చెప్పండి అసలు ఎందుకొచ్చారు? ఒరే వసంత్, వాళ్ళతో మాటలేంట్రా? తమ్ముడి విషయంలో వాళ్ళ కూతురు ఏం చేసిందో మర్చిపోయారా అన్నారు వరుసకి బాబాయ్ అయినా వీధిలో ఉండే శంకర్. నేనేమీ మర్చిపోలేదు బాబాయ్, అసలు వాళ్ళు ఎందుకొచ్చారో తెలుసుకుని మాట్లాడాలి కదా, ఏమీ తెలియకుండా నోటి మాటలు వదలడం ఎందుకు అని అక్కడే ఉన్న చైర్లో కూర్చుని రజనీ తల్లిదండ్రుల్ని కూర్చోమని చెప్పి, చెప్పండి అసలు ఎందుకొచ్చారు అన్నాడు. నా కూతురు ఎక్కడుందో తెలియటం లేదు బాబు, కన్నీరుతో అంది దేవి. నీ కూతురు ఎక్కడుందో తెలియకపోతే మమ్మల్ని ఎందుకు అడుగుతావు? వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఏ మూలన రాజుతో దాక్కుని ఉందో వాళ్లే కాళ్ళు విరగ్గొట్టి తీసుకుని వస్తారు. అంతేకాని మా ఇంటికొచ్చి నా కూతురు ఏది అంటే మేమేం చేస్తాం? కాస్త కోపంగానే అంది రంగమ్మ. అది కాదమ్మా, తను వెళ్ళిపోవటం ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది కదా, అప్పటి నుంచి తన దగ్గర నుంచి ఫోన్ కానీ మెసేజ్ కానీ రాలేదు, అసలు ఏమైందో కూడా తెలీదు, అందుకే మీ దగ్గరకు వచ్చాం. తను వెళ్లే ముందు మీ ఊర్లో ఎవరైనా చూసారా ఏంటి అని, తన అసలు బ్రతికుందో లేదో కూడా అర్థం కావడం లేదు దేవి గారు ఏడుస్తూ అనగానే ఎవరు ఏం మాట్లాడలేదు. వాళ్ళు ఎందుకు వచ్చారో విషయం అర్థమైంది అందరికీ. మీరెందుకు వచ్చారో అర్థమైంది, ఇక్కడ అందరూ మా ఊరి వాళ్ళే ఉన్నారు, ఎవరూ పరాయి వాళ్ళు కాదు, మీరే అడగండి అని వసంత్ అనగానే దేవి గారు అందరి వైపు చూశారు. మీ అమ్మాయి ఆ రోజుతోనే వెళ్ళిపోయింది, వాడు ఊరి చివరికి బండేసుకుని రాగానే బండెక్కి వెళ్ళిపోయింది అని ఒక ఆమె చెప్పగానే దేవి గారు తలదించుకుని ఏడ్చారు. మీ దగ్గరకు వచ్చి అడగడం పద్ధతి కాదని మాకు తెలుసు బాబు, కానీ మాకు అక్కడ సహాయం చేయడానికి ఎవరూ లేరు. ఇప్పటికే ఊళ్ళో వాళ్ళందరూ మమ్మల్ని వెలేసినట్టు చూస్తున్నారు. ఇంకా అయిన వాళ్ళందరూ నా కూతురు చేసిన పనికి దూరం అయ్యారు. ఎవరి సహాయం తీసుకోవాలో తెలియక మీ దగ్గరకు వచ్చాం. మీ ఇంటికి రావడం తప్పే, కానీ మీ మనసులు ఎలాంటివో తెలుసు, అందుకే సహాయం చేస్తారని వచ్చాం అని రజనీ తండ్రి అనగానే ఎవరు ఏం మాట్లాడలేదు. ఆ పెద్దవాళ్ళని చూడగానే బాధేసింది అందరికీ. సరే, మీ బాధ మాకు అర్థమైంది, మీ అమ్మాయి ఎక్కడుందో తెలియడం కోసం మా వంతు మేము సాయం చేస్తాం, కానీ వసంత్ కుటుంబం మాత్రం సాయం చేయదు అంటూ ఊరి పెద్దలు ముందుకొచ్చారు. వాళ్ళ మాటలకి రంగమ్మ వసంత్ ఆశ్చర్యంగా చూశారు. అవును రంగమ్మ, వాళ్ళకి మీకు ఎటువంటి సంబంధం లేదు అని ఆ రోజున పేపర్లో కూడా రాశాం. ఇప్పుడు సాయం చేయాలన్నా మీరు ముందు వస్తారు, కానీ ముందు ముందు పరిస్థితి ఎలా ఉంటుందో తెలీదు, అందుకే మేం చేస్తాం, ఏమంటావు అని పెద్దలు అడగగానే రంగమ్మ మీ ఇష్టం అని చెప్పింది.
మీకు ఏ సహాయం కావాలన్నా మా దగ్గరికి రండి. మీ అమ్మాయి ఎంత తెలివైందో మాకు తెలుసు. గొడవంతా అయ్యాక తిరిగి రేవంత్ మీద కేసు పెడుతుంది. అంత దూరం వచ్చిందంటే మా మంచితనం చూసినా మీరు చెడ్డతనం కూడా చూస్తారు. మీ అమ్మాయి ఎక్కడుందో మేము వెతుకుతాం, అంతవరకు మీరు మీ ఇంటికి వెళ్ళండి అని పెద్దలు అనగానే దేవి వాళ్ళ ఆయన అక్కడి నుంచి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళగానే ఊపిరి పీల్చుకున్నారు అందరూ. పాపం బాబాయ్ సాయం కోసం వచ్చారు కదా, ఏదోటి మనమే సాయం చేసి పంపిద్దామా, అంతవరకు వాళ్ళు మన ఊర్లో ఉంటారు కదా. లేదు వసంత్, నీకు తెలీదు, తీరా రజనీ దొరికాక తమ్ముడికి పెళ్ళయిందన్న విషయం తెలిసి వాళ్ళు తిరగబడతారు. ఇలాంటివి మేము చాలా చూసాం, నువ్వు అస్సలు కలుగు చేసుకోకు, ఏదన్నా సరే మేం చూసుకుంటాం. రంగమ్మ రజనీ తరపున ఎవరు వచ్చినా సరే అందరినీ పిలు, ఏ టైంలో ఎలా ఉంటుందో చెప్పలేం, ఎందుకంటే ఇప్పుడు ఉన్నది మాయాలోకం, సరేనా? మీరు ఎలా చెబితే అలానే చేస్తాను బాబు అని రంగమ్మ అనగానే ఇంకా అందరూ సరదాగా మాట్లాడుకున్నారు. కార్ అనంత్ ఇంటి ముందు ఆగింది. రేవంత్, సిరి ఇద్దరు కారు దిగారు. ముందుగానే అనంత్, వరలక్ష్మి రావడంతో అన్ని ఏర్పాట్లు చేసుకుని కొత్త దంపతుల్ని లోనికి ఆహ్వానించడానికి రెడీగా ఉన్నారు. వీధిలో ఉన్న అందరూ వరలక్ష్మి ఇంటికి చేరారు. ఇల్లంతా హడావిడిగా ఉంది. ఇక్కడ కూడా హడావిడిగా ఉందా? చుట్టూ చూస్తూ అన్నాడు. మన పల్లెటూరులో ఏ ఫంక్షన్, ఏ ఇంట్లో ఫంక్షన్ జరిగినా అది మాది అని అందరూ వచ్చి పనుల్లో సాయం చేస్తారు. మరి ఆ మాత్రం హడావిడి లేకపోతే ఎలా చిన్న బావా అంటూ నవ్వుతూ రేవంత్ భుజాన్ని గుద్దింది. షాక్గా చూశాడు రేవంత్ ఆమె చేసిన పనికి. ఏయ్ కుదురుగా ఉండు, నాతో వెటకారం అడుగు, ఎలా కనపడుతున్నాను నీ కంటికి? కాస్త కోపంగానే అన్నాడు. ఎలా కనపడుతున్నావు? వసంత్ బావ తమ్ముళ్లా కనిపిస్తున్నావు. ఒక నవ్వు ఉండదు, ఆటా పాట ఉండదు, ఎప్పుడు చూసినా ముచ్చుముఖం వేసుకుని ఉంటావు విసుక్కుంది. చూడు, చనువిచ్చాను కదా అని చంకనెక్కి ఎక్స్ట్రాలు చేయకు, చీరేస్తాను, అర్థమైందా? ఆమెకి మాత్రమే వినిపించేలా అన్నాడు. ఆ మాటకి రేవంత్ ముఖం చూసింది. అతని ముఖంలో కొంచెమైనా నవ్వు, ఆనందం లేదు. ఎందుకో బాధ కలిగింది సిరికి. మా అక్క కోసం నిన్ను చేసుకున్నాను కానీ లేదంటే నేనేంటో చూపించేదాన్ని నిన్ను అంటూ ఆగిపోయాడు. హారతి పళ్ళెం పట్టుకుని వచ్చింది వరలక్ష్మి. ఇద్దరికి హారతిచ్చి లోపలికి రమ్మంది. కుడికాలు పెట్టి లోపలికి వచ్చారు. సిరి, బావని నీ గదికి తీసుకుని వెళ్ళు, నువ్వు బయటికి రా. సరే అమ్మా, బావా పద అని తన రూమ్కి తీసుకుని వచ్చింది. అప్పటికే ఆ గదిలో మంచంపై పువ్వులు, గదంతా గులాబీ పువ్వులతో అలంకరించడం చూసి ఇద్దరు షాక్ అవ్వారు. సిరి పరిస్థితి చెప్పాల్సిన అవసరం లేదు. రెండు గుడ్లు బయటికి పెట్టి గుటకలు మింగింది. రేవంత్ పరిస్థితి అయితే మరీ దారుణం. దేవుడా, మెడలో పసుపు తాడైతే కట్టానో లేదు, అప్పుడే ఈ ఏర్పాట్లు చేసేశారు, ఏంటి నేనేం చేయాలి ఇప్పుడు అంటూ తల కొట్టుకున్నాడు. నువ్వేం చేస్తావు బావా? ముసుగు తన్ని పడుకో అని అంది సిరి. కోపంగా సిరి కేసు చూశాడు. అతని ముఖంలో ఎక్కడలేని కోపం చూసిన సిరికి భయం వేసింది. సారీ బావా, నేనేదో జోక్ చేశాను, ప్లీజ్ క్షమించు. ఇంకోసారి నా విషయంలో జోక్ చేశావంటే ఏం చేస్తానో నాకే తెలీదు. మొన్నటి వరకు మనశ్శాంతి లేకుండా బ్రతికాను, ఇప్పుడు నీ మాటలతో నన్ను ఇంకా చంపకు, నీకు పుణ్యం ఉంటుంది అని సిరికి దండం పెట్టాడు. ఎప్పుడు లేనిది అతని మాటలకి ఆమె కంట్లో గిర్రున నీళ్లు తిరిగాయి. మౌనంగా బయటికి వెళ్ళిపోయింది. రేవంత్కి ఎక్కడలేని కోపం, చిరాకు వచ్చి అసహనంగా బెడ్ మీద కూర్చున్నాడు.
బాబు రేవంత్ అంటూ లోపలికొచ్చారు అనంత్. ఏంటి మావయ్య? ఈ బట్టలు కట్టుకుని హాల్లోకి రా బాబు, పూజ ఉంది, పంతులు గారు కూడా వచ్చారు. సరే మావయ్య అని బట్టలు మార్చుకుని పట్టుబట్టలు పంచ కట్టుకుని బయటకు వచ్చాడు. అమ్మా, పూజకి టైం అవుతుంది, సిరిని కూడా తీసుకురండి అని పెద్దవాళ్ళు అనటంతో పేరెంటాలు అందరూ సిరిని ముస్తాబ్ చేసి బయటికి తీసుకుని వచ్చారు. తెల్లని పట్టు చీరలో ఎంతో అందంగా ఉంది సిరి. రేవంత్ కనీసం ఆమెని కన్నెత్తైనా చూడలేదు. మౌనంగా అతని పక్కన కూర్చుంది. ఇద్దరూ పూజ చేసి పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నారు. పూజారి గారికి సంభావన ఇచ్చి పంపించారు వరలక్ష్మి, అనంత్. రేవంత్ని ముందుగానే గదిలోకి పంపారు. సిరికి పాల గ్లాస్ ఇచ్చి ధైర్యం చెప్పారు అందరూ. కానీ సిరి ఎవరి మాటలు వినలేదు. ఆమె మనసంతా భారంగా అయింది. మౌనంగా గదిలోకి అడుగుపెట్టింది సిరి. బయట మేము తలుపుకి గొల్లెం పెట్టేశాం, లోపల నువ్వు గడియ పెట్టుకో అని అనగాని సిరి తలుపుకి గడియ వేసి మంచం చూసింది. ఎంతో అందంగా అలంకరించారు. ఎందుకో ఆమెకి ఎక్కలేని దుఃఖం తన్నుకొస్తుంది. పాల గ్లాసు మంచం పక్కనున్న టేబుల్ మీద పెట్టి రేవంత్ కోసం చూసింది. విండో దగ్గర నిలబడి ఎటో చూస్తున్నాడు. బీరువాపై ఉన్న చాప తీసుకుని కింద వేసుకుంది. బీరువా ఓపెన్ చేసి అందులో ఉన్న నైటీ తీసుకుని బీరువా మూలకు వెళ్ళి తనకు పెట్టిన నగలన్నీ తీసి నైటీ వేసుకుని చీరంతా నీట్గా మడత పెట్టి ఆ నగలన్నీ కబోర్డ్లో పెట్టి చాపపై పడుకుంది. విండో దగ్గర నిలబడి తన ఆలోచనలో ఉన్న రేవంత్కి ఫోన్ రావడంతో ఈ లోకంలోకి వచ్చి ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో అన్నయ్య, జాగ్రత్తగా వెళ్ళారా? వెళ్ళామన్నయ్య, గదిలో ఉన్నాను. ఇక్కడ సడన్గా అన్ని ఏర్పాట్లు చేసేశారు. తెలుసు, కానీ నువ్వు గతాన్ని మనసులో పెట్టుకుని సిరితో కోపంగా ప్రవర్తించకరా. చూడు, అందరు అమ్మాయిలు రజనీలా ఉంటారు. మోసం చేస్తారని నువ్వు అనుకుని సిరిని దూరం పెట్టావంటే నువ్వు నీ జీవితాన్ని నాశనం చేసుకున్నట్టే. సిరి మంచి అమ్మాయి. ఇప్పటి వరకు నీతో ఈ విషయం చెప్పలేదు, కానీ చెప్పే టైం వచ్చింది. సిరికి ముందు వచ్చిన సంబంధం ఎందుకు వద్దన్నారో తెలుసా? తెలీదన్నయ్య. అదంతా మీ వదిన చేసిన పని అని వసంత్ అనగానే రేవంత్ షాక్ అయ్యాడు. ఏంటన్నయ్యా నువ్వనేది? అవును, నువ్వు రజనీ కలిసుండరని మీ వదిన గ్రహించి ఎవరికీ తెలియకుండా ముందొచ్చిన సంబంధం తాలూకు వాళ్ళతో ఫోన్లో విషయం అంతా చెప్పింది. మా మరిదికి మా చెల్లినిచ్చి చేస్తాం, దయచేసి మీరు తప్పుగా అనుకోకండి అని వాళ్ళని రిక్వెస్ట్ చేసింది. అందుకే వాళ్ళు సిరిని వద్దన్నారు, అంతేకాని వేరే కారణం ఏమీ లేదు. చివరికి ఈ విషయం సిరికి కానీ అత్తమ్మ మామయ్యలకు కానీ తెలీదు, నాకు కూడా తెలీదు, ఇప్పుడే తెలిసింది. అదన్నా వాళ్ళు ఫోన్ చేసి మీ చెల్లికి మరిదికి పెళ్లి చేశారా సిస్టర్ అని వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ వస్తే నేను లిఫ్ట్ చేశాను. అడిగితే అసలు విషయం బయటపడింది. చూడు, నీకోసం మీ వదిన చేసింది తప్పే, కానీ తను చేసింది అంతా నీకో మంచి జీవితం ఇవ్వాలని. ఇవన్నీ ఎందుకు చెబుతున్నానంటే నువ్వు సిరితో సంతోషంగా ఉంటావని అర్థం చేసుకుని సిరితో సంతోషంగా ఉండు, ఉంటాను అని వసంత్ ఫోన్ కట్ చేయగానే రేవంత్ తన వదినమ్మ చేసిన పనికి మనసులోని నొచ్చుకున్నాడు. మౌనంగా బెడ్ మీద కూర్చుని సిరి కోసం చూశాడు. కింద చాపపై పడుకుని ఉన్న ఆమె ముఖం చూసి బాధపడ్డాడు.
వదిన నా కోసం ఎంత త్యాగం చేసింది, కానీ ఎందుకు నేను సిరిని యాక్సెప్ట్ చేయలేను. రజనీ లాంటి వాళ్ళు ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారు. అలాని అందరూ అలా ఉంటారని నా ఉద్దేశం కాదు. సిరిని భారీగా ఒప్పుకోలేను. I'm sorry అన్నయ్య అనుకుని నిద్రలోకి జారుకున్నాడు. పడుకున్న సిరికి నిద్ర పట్టడం లేదు. భారంగా కనురెప్పలు తెరిచి గోడకున్న ఫోటో చూసింది. ఎంతో అందంగా నవ్వుతూ ప్రపంచంలో ఉన్న సంతోషమంతా వాళ్ళ ముఖంలో కనిపిస్తుంది. ఆ ఫోటో ఎవరిదో కాదు, వసంత్ వసంతి పెళ్లినాటి ఫోటో. పెళ్ళైతే నిజంగానే అంత సంతోషంగా ఉంటుందా? నీ ముఖంలోను బావ, బావ ముఖంలోనూ ఎక్కడలేని సంతోషం కనిపిస్తుంది. మరి నాకెందుకు ఇంత భారంగా ఉంది? నీ మాటని కాదనలేక చిన్న బావని యాక్సెప్ట్ చేశానక్క. లేదంటే నేను అసలు పెళ్లి చేసుకుని ఈ రోజున తన చేత అన్ని మాటలు పడేదాన్నే కాదు. నాకైతే ఇష్టం లేదు రేవంత్తో మాట్లాడడం. చెప్పాలంటే ఉన్న పలంగా గొడవ పెట్టుకుని దులిపేయాలనుంది. గొడవ పెట్టుకుని మీ మనసులను నొప్పించలేను అనకూడదు, కానీ ఈ మెంటలోడికి ఆ రజనీదే ఉండాలి అనుకుని ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. తెల్లవారింది. సూర్యకిరణాలు ఫేస్ మీద పడగానే ముఖం దిండుపై పెట్టుకుని మరోవైపుకి తిరిగి పడుకున్నాడు రేవంత్. అతని నిద్ర డిస్టర్బ్ చేసింది ఫోన్. ఈ టైంలో ఫోన్ ఏంటి అనుకుని నిద్ర మత్తులోనే ఫోన్ లిఫ్ట్ చేసి, హలో, ఎవరు? ఏరా టైం ఎనిమిదైనా ఇంకా మెలకువ రాలేదా అని అడిగింది రంగమ్మ. తల్లి మాటలకి నిద్రమత్తు వదిలి, అమ్మా చెప్పమ్మా అన్నాడు. ఏంట్రా చెప్పేది, వెళ్ళిన దగ్గర నుంచి అసలు ఫోన్ చేయలేదు, అంతా బాగానే ఉందా అక్కడ అని అరిచింది. అబ్బా ఎందుకమ్మా అంతలా అరుస్తున్నావు, చెవులు చిల్లులు పడేట్టుగా ఉన్నాయి, అర్థమైందా? అబ్బా నువ్వు ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. ఇంతకీ నువ్వు సిరి బానే ఉన్నారా అడగలేకనే అడిగింది రంగమ్మ. ఇద్దరం బానే ఉన్నాం, ఎందుకలా అడుగుతున్నావు విసుగ్గా అన్నాడు. హా, పని పాట లేక నీ మాటల్లోనే తెలుస్తుంది ఎంత బాగున్నావు. నిజం చెప్పరా, ఇద్దరు సంతోషంగా ఉన్నారా లేదా? అమ్మా సంతోషంగా ఉన్నాం, నువ్వేం కంగారు పడకు, నేను స్నానం చేసి కాల్ చేస్తాను అని ఫోన్ కట్ చేసి బయటికి సిరి కోసం చూశాడు. రూమ్లో సిరి లేదు. ఆలోచిస్తూ బెడ్ మీద కూర్చున్నాడు. గతకాలపు రజనీ చేసిన మోసాలు అతని కళ్ళ ముందు కనిపించగానే అతని ముఖంలో ఏదో తెలియని కోపం, చిరాగ్గా అనిపించి బయటికి వెళ్దామని పైకి లేచాడు. ఇంతలో రూమ్ బయట నిలబడి, బాబు రేవంత్. చెప్పండి అత్తమ్మ. స్నానం చేసిరా బాబు, టిఫిన్ చేద్దు. సరే అత్తమ్మ అని వరలక్ష్మి వెళ్ళగానే తన టవలు బట్టలు తీసుకుని ఇంటి వెనక వైపు ఉన్న పెరట్లోకి వెళ్ళి స్నానం చేసి ట్రాక్ అండ్ టీ షర్ట్ వేసుకుని బయట హాల్లోకి వచ్చాడు. సిరి ఎక్కడా కనిపించలేదు. బాబు కాఫీ తీసుకో అని వరలక్ష్మి గారు కాఫీ ఇచ్చారు. సిరి ఏదత్తమ్మా ఉండబట్టలేక అడిగాడు. తను గుడికి పూజ చేసుకుంటుంది కదా బాబు, దేవుడి గదిలో ఉంది, ఒక పావు గంటలో పూజ అయిపోతుంది, వస్తుంది బాబు అని వరలక్ష్మి వెళ్ళగానే రేవంత్ కాఫీ తాగాడు. అనంత్ వచ్చి, బాబు. ఏంటి మామయ్య అంటూ పైకి లేచి పూజ గది నుంచి బయటకొచ్చిన సిరిని చూసి షాక్ అయ్యాడు. పచ్చ రంగు పువ్వులు డిజైన్ ఉన్న చీరపై గులాబీ రంగు జాకెట్ మగ్గం వర్క్ చేయడంతో ఎంతో అందంగా ఉంది. ఆ కళ్ళకి కాటుక అద్ది నుదుటిన కుంకుమ బొట్టు పెట్టి చేతికి నిండుగా గాజులు వేసింది. ఆమె మెడలో పచ్చగా మెరుస్తున్న పసుపు తాడు మరింత అందంగా కనిపించింది. ఎందుకో ఆమెను చూడగానే చూపు తిప్పుకోలేకపోయాడు రేవంత్.
బావా హారతి తీసుకో. అతని ముఖం చూడలేదు. నైట్ రేవంత్ అన్న మాటలకి అతనితో మాట్లాడకూడదని ఫిక్స్ అయింది. కానీ ఫ్యామిలీ ముందు నవ్వుతూ నటించాలనుకుంది. హారతి తీసుకుని సిరిని చూశాడు. ఆమె అసలు అతని వైపు చూడలేదు. తల్లిదండ్రులకి హారతిచ్చి వరలక్ష్మి ఇచ్చిన కాఫీ కప్ తీసుకుని ఇంటి వెనక పెరటి వైపుకెళ్ళింది. అప్పటి వరకు ఏదో లోకంలో ఉన్న రేవంత్ స్పృహలోకొచ్చి, చెప్పండి మామయ్య. ఒక గంటలో బయటికి వెళ్దాం బాబు, ఈలోపు టిఫిన్ చేసి రెడీ అవ్వండి. బయటికా? ఎక్కడి మామయ్య? నవ్వుతూ అడిగాడు. వెళ్ళాక తెలుస్తుంది బాబు, చిన్న పని ఉంది అంతే అని అనంత్ నవ్వుతూ వెళ్ళగానే రేవంత్ ఏం మాట్లాడలేదు. ఆలోచిస్తూ పక్కకు చూశాడు. గుమ్మం వారన కూర్చుని తలుపుకి జారబడి ఎదురుగా ఉన్న పూల మొక్కల్ని చూస్తూ కాఫీ తాగుతుంది సిరి. నైట్ తన్ని తిట్టడం గుర్తుకొచ్చి సారీ చెప్పాలని ఆమె దగ్గరకు వచ్చాడు. సిరి, ఏంటి బావా అని అతని ముఖం కూడా చూడలేదు. నీతో కొంచెం మాట్లాడాలి. చెప్పండి బావా అని ఖాళీ అయిన కప్ పక్కన పెట్టింది. తన వైపు చూడకుండా సిరి ఏటో చూస్తూ సమాధానం ఇవ్వడం తనకి నచ్చలేదు. కానీ తప్పు తనదే కాబట్టి కాస్త సహనం తెచ్చుకుని, నా మాటలకి కోపం వచ్చిందా మృదువుగా అన్నాడు. లేదు బావా, నీ మాటలకి కోపం ఎందుకు? నిన్ను అలా ఎగతాళి చేసి ఉండకూడదు. ఎంత నువ్వు వరుసకి బావైనా భర్తవైనా నా హద్దుల్లో నేనుండకుండా నీతో అలా ప్రవర్తించడం తప్పే. అందుకు నేనే నీకు సారీ చెప్పాలి. సారీ బావా, ఇంకెప్పుడు నీతో జోక్స్ చేయను. నాన్న బయటికి వెళ్ళాలన్నారు కదా, రండి మీకు టిఫిన్ పెడతాను అని అతని సమాధానం కోసం చూడకుండా ముందుకెళ్ళింది. ఎందుకో సిరి ప్రవర్తన తనకి ఏదోలా అనిపించింది. ఆ మాటలకి ఆమెకి కోపం వచ్చిందని అర్థమై రేవంత్ ఇంకా ఆమెని కదిలించలేదు. చీర పళ్ళుని నడుం దగ్గర దోపి సోఫాలో ఉన్న బ్యాగ్ తీసుకుని స్టూల్ పైకెక్కి బీరువాపై బ్యాగ్ పెడుతూ, ఏంటో ఈ మధ్యన మా ఆయనకి కొత్త బట్టలు ఎక్కువ అవుతున్నాయి. వేసుకుంటే వేసుకున్నారు, కనీసం నీట్గా మడత పెట్టి పక్కన పెడితే ఏమైందని నేను సర్దుకుంటాను కదా. తనకి తానే మాట్లాడుతూ బ్యాగ్ సరిగా పెట్టి కిందకి దిగుతూ ముందుకు పడబోయింది. ఇంతలో లోపలికొచ్చిన వసంత్ వసంతిని పడకుండా పట్టుకున్నాడు. పిచ్చిగాని పట్టిందా, చూసుకుని దిగాలి కదా అని కసిరాడు వసంత్. అంతా మీ వల్లే, లేదంటే నేనెందుకు కింద పడతాను కోపంగా అంది. ఏంటి అంతా నా వల్లేనా నొసలు చిట్లించి అడిగాడు. హా అవును మరి, ఎందుకు అన్ని బట్టలు? కొత్త బట్టలు మీకు చాలా ఉన్నాయి కదా, మళ్ళీ చాలవన్నట్టు బ్యాగ్ నిండా బట్టలు తెచ్చారు, ఎందుకు డబ్బులు అలా వేస్ట్ చేస్తారు అని అరిచింది వసు. అన్ని బట్టలని నీకెవరు చెప్పారు? షర్టు బటన్ విప్పుతూ అడిగాడు. ఎవరో నాకు చెప్పాలేంటి, నాకు తెలీదా? మీరెప్పుడు బట్టలు తెచ్చినా బ్యాగ్లోనే పెట్టి తెస్తారు కదా. పర్వాలేదే, బాగానే కనిపెట్టావు. అవి నా బట్టలే కాదు, అందరికీ స్టాక్ వచ్చింది అని అందరికీ బట్టలు తీశాను. ఎందుకండి పెళ్ళికి అందరికీ కొన్నారు కదా, మళ్ళీ ఎందుకు డబ్బులు ఖర్చు? ఉండని, కానీ నీతో మాట్లాడే పని ఉంది, కాస్త కూర్చో అన్నాడు వసంత్. నాతో మాట్లాడే పని ఏంటండి, ఏమీ అర్థం కాకుండా అడిగింది. చెప్తాను అని డోర్ క్లోజ్ చేసి వసంతి దగ్గరకు వచ్చాడు. ఏంటండి బయట బంధువులున్నారు, ఈ టైంలో అలా ఎలా డోర్ క్లోజ్ చేస్తారు కంగారుగానే అడిగింది వసు. అంత సీన్ లేదు కానీ ఇలా కూర్చో అని ఆమెని తన పక్కన కూర్చోబెట్టుకుని, ఎందుకు నువ్వు సిరికి వచ్చిన ఫస్ట్ సంబంధం చెడగొట్టావు? వసంత్ అడిగిన మాటకి షాక్ అయింది వసంతి. మీకెలా తెలుసు అన్నట్టు.
నాకంతా తెలిసిందే, రాత్రి అసలు ఈ విషయం అడగాలని, కానీ అంతా హడావిడిగా ఉందని అడగలేదు. చెప్పు, అసలు ఎందుకు ఇలా చేస్తావు? సూటిగా అడిగాడు. అది అంటూ భయంతో తలదించుకుంది. ఎందుకు ఇప్పుడు తలదించుకుంటున్నావు? చేసినప్పుడు లేదా ఈ భయం? కాస్త కోపంగానే అడిగాడు. ఏవండి అంటూ ఆగిపోయింది. అప్పటికే వసంత్ కళ్ళలో కోపం. మీరు అలా చూడకండి, భయంగా ఉంది. నాకు తెలియకుండా ఇలా చేశావు, కనీసం ఒక మాట అయినా నాతో ఎందుకు చెప్పలేదు? చెబితే మీరు వద్దంటారని ఆలోచించి నేనే ఈ పని చేశాను. అయినా ఇప్పుడు ఏమైందని? అందరూ బాగానే ఉన్నాం కదా, సడన్గా ఈ విషయం అడగడానికి కారణం ఏంటి అని వసంత్ని నిలదీసింది. బుద్ధుండే ఈ పని చేశావా? కోపంగా అన్నాడు. అతని ముఖంలో కోపం చూసిన వసు భయపడింది. ఏమండి, ఏమైంది? ఎందుకంత కోపం వస్తుంది మీకు? మరి రాదా? ఆ సంబంధం వాళ్ళు మంచివాళ్ళు కాబట్టి సరిపోయింది. ఒకవేళ వాళ్ళు నీ మాటలకి సీరియస్ అవి మీ నాన్న దగ్గరికి వెళ్ళి గొడవ పడితే అప్పుడు మీ చెల్లి పరిస్థితి ఏంటి? సూటిగా అడిగాడు. మాట్లాడలేదు వసు, కంటతడితో తలదించుకుంది. నువ్వు కుటుంబం కోసం ఆలోచించి చేశావు, కాదని అనటం లేదు. కానీ ఒక్కోసారి అన్నీ మనం అనుకున్నట్టు జరగవు వసు. వాళ్ళు ఇంకా మంచి వాళ్ళు కాబట్టి సరిపోయింది. లేదంటే మీ ఇంటికి వచ్చి గొడవ చేస్తే అప్పుడు సిరి జీవితం ఏమవుదును? ఎప్పుడు నేను ఏమి చేసినా ఇలానే తిడతారు. గొడవ పెడితే పెట్టనివ్వండి, అప్పుడు నాకు తెలుసు సమాధానం ఎలా చెప్పాలో ఏడుస్తోంది. నీ తెలివికి నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కావటం లేదు వసు. నా తెలివిని అందరూ మెచ్చుకుంటారు, కానీ మీరే అస్సలు. ఏంటండి, నేను మంచి పని చేసినా మీకు నచ్చదా? వాళ్ళు మంచి వాళ్ళు కాబట్టి అడిగి ధైర్యం చేశాను, లేదంటే నేనెందుకు చేస్తాను? ఒకరిని మాటల్ని బట్టి మనిషిని అంచనా వేయగలను. వాళ్ళు గొడవ మనుషులైతేనే నేను అసలు ఇలా ఎందుకు చేస్తాను అంటూ వసంత్ మీదకెళ్ళింది. మనసులోనే నవ్వుకున్నాడు వసంత్ వసంతి మాట తిరిగి. ఇంకోసారి నన్ను ఏమన్నా అనండి, చెబుతాను మీ సంగతి అంటూ కోపంగా చూసింది. కోపంగా వసుని గోడకి లాక్ చేసి, ఏం చెబుతావే? హా, ఏం చెబుతావు? కొట్టానంటే మూతిపళ్ళు రాలుతాయి. పెద్ద ఆరిందలా నాకు తెలియకుండా పిచ్చి వేషాలు వేశావంటే. హా, వేశానంటే ఏం చేస్తావు అంటూ తిరగబడింది. మాట్లాడలేదు వసంత్. నవ్వుతూ ఆమె పెదవుల్ని అందుకున్నాడు. ఊహించని ఆ చర్యకి షాక్ అయింది వసు. ముద్దుతో వసంత్ ఆగలేదు, ఒక స్టెప్ ముందుకు వేశాడు. ప్లీజ్, బయట అందరూ ఉన్నారండి. నెలపైనే అవుతుంది బుజ్జి, ఈరోజు నైట్ ఎలా అయినా సరే నువ్వు నాకు ఇవ్వాలి, అర్థమైందా? అర్థమైంది మహానుభావ, కానీ ఇవ్వను. ఎందుకు అన్నాడు. ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడే నన్ను తిట్టారు కదా. నీ మంచిగానే చెప్పింది, ఎదుటి వాళ్ళకి మంచి చేయాలి కాదన్ను, కానీ ఇలాంటి విషయాల్లో నువ్వు ఒక్కదానివే నిర్ణయాలు తీసుకోకు. ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకోమ్మా అని. మనం అనుకున్నట్లు అన్నీ జరగవు అని ఆమె నుదుట ముద్దు పెట్టి బయటికెళ్ళాడు. వసంత్ మాటలు ఆలోచించుకుని రూమ్ అంతా సర్దుకుంది వసు. సిరి, హా వస్తున్నానమ్మా అని కిచెన్ రూమ్కొచ్చింది. అల్లుడు గారికి టిఫిన్ పెట్టు, బయటికెళ్ళాలి కదా. బయటికి ఎక్కడికమ్మా? బండి కొనడానికే అంది హాట్ బాక్స్లో ఇడ్లీ తీస్తూ. బండినా?
హా అవునే, రేపు నిన్ను శారీతో అత్తారింటికి పంపించాలి కదా, అందుకు తొందరగా అబ్బాయికి టిఫిన్ పెట్టు అని హడావిడి చేసింది వరలక్ష్మి. హాల్లోకి వచ్చిన సిరి చైర్లో కూర్చున్న రేవంత్ని చూసి, బండి కొన్నా దానిపై నన్ను ఎక్కించుకుని ఎలా తిప్పుతాడు, అసలు నేనంటే ఇష్టం లేదు, అలాంటిది నాతో కలిసే ఒక గదిలో ఎన్ని సంవత్సరాలని ఉంటాడు, దేవుడా ఏంటయ్యా నా జీవితం అనుకుని మౌనంగా రేవంత్ దగ్గరకు వచ్చి టిఫిన్ వడ్డించింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.